హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు న్యూ క్లాసిక్ కంచిలో అయితే ఉన్నారండి. పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి మనకి సూపర్ వెరైటీస్ అయితే తెప్పించారు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఫ్యాన్సీ చీరల నుంచి స్టార్ట్ చేస్తే మనకి బనారసీ వెరైటీస్ ఉన్నాయి, ప్యూర్ పట్టు, కంచి పట్టు, బ్రైడల్ కలెక్షన్, నారాయణపేట పట్టు అన్నీ ఉన్నాయన్నమాట. ఈసారి వెడ్డింగ్ సీజన్ స్పెషల్ ఆఫర్స్ అయితే మామూలుగా లేవు. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా కొత్త డిజైన్స్ వచ్చేసాయి. అండ్ ఒక్క చీర కావాలన్నా కూడా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. అండ్ ఆఫర్స్ ఏంటి సార్ ఉన్నారు, అడుగుదాం పదండి.
హలో అండి, నమస్కారం అండి. మా అక్క చెల్లెలు తెలుసండి, మా స్టోర్ వచ్చేసి new classic Kanchi saree house. మీరందరి కోసం ఎవ్రీ వీక్ కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తాం. దాంట్లో కూడా ఏమంటే మనం ఈసారి ఫ్యాన్సీ కమ్ పట్టు అన్నీ తయారు చేసి తీసుకొచ్చినాం. ఇది చూడండి, టోటల్ ఫ్యాన్సీ శారీ ఉంది, చాలా బాగుంటుంది. బనారస్ శారీ అంటాం మంచి.
ఓకే,
ఎందుకంటే మనకి ఏమంటే పెళ్లి సీజన్ స్టార్ట్ అయింది బట్టి దీంట్లో మోడల్, డిజైన్స్, కలర్ చాలా బాగుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వన్ శారీ అమ్మేది. మనం ఏంటంటే ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తామండి, జస్ట్ థర్టీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
థర్టీన్ ఫిఫ్టీ only.
థర్టీన్ ఫిఫ్టీకి బనారస్లో డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఇది ఒకటి మీనా వర్క్ వచ్చింది. ఇది ఏమంటే ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది. దాంట్లో డబల్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ చూసేది మనకి ప్రింట్ కాదు, వీవింగ్ ఉంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఏమంటే మ్యారేజెస్లో గిఫ్ట్ పర్పస్కి తీసుకోవాలంటే బల్క్లో ఎవరికైనా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ సూపర్ ఉంటుంది మేడం.
అవి ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఈ వెరైటీ చూద్దాం సార్, ఇదేదో బాగుంది.
అవును మేడం. ఇది చూడండి, కంప్లీట్లీ బూటా వచ్చి ఇది కూడా బనారస్లో ఏమంటే రా సిల్క్ అంటాం. చాలా ట్రెండీ మోడల్ ఉంది, బాగా రన్నింగ్ అవుతుంది.
ఓకే,
ఈ మధ్యలో మనం మళ్ళీ వ్యూవర్కి చెప్పి తెప్పించినాం. చాలా వెరైటీ డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఈక్వల్ బార్డర్ అనుకుంటా, సూపర్ ఉంది చీర మాత్రం.
ఈక్వల్ బార్డర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది సారీ కూడా. కంప్లీట్లీ ఆల్ ఓవర్ బూటా వస్తుంది సారీ లాస్ట్ వర్క్. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా మార్కెట్లో వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అలా అమ్మే సారీ ఉంది. మన ఇచ్చే కాస్ట్ జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
చూడండి ప్యాటర్న్స్, డిజైన్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. ఒకసారి మన స్టోర్కి రండి, new classic Kanchi saree house, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. మీకు అన్ని సారీస్ పైన బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి, బెస్ట్ వెరైటీ ఉంటుంది.
ఓకే
డిజైనర్ పీసెస్ వస్తాయి. ఇది కొత్త మోడల్ వచ్చింది, లైట్ వెయిట్లో, టోటల్ సాఫ్ట్ ఉంటుంది. ఏమంటే జార్జెట్ అంటాం దీనికి, కడ్డీ జార్జెట్. బాగా ఫైన్ ఐటమ్ ఉంది, బనారస్ ఐటమ్ అంటాం. చూడ ఎంత బాగుంది సారీ కూడా.
okay
sorry చాలా రింకల్ ఫ్రీ అంటాం మేడం, అంత బాగుంటుంది. బట్ట కూడా కంప్లీట్లీ ఇది వీవింగ్ ఉంది, మనకు print కాదు.
okay
బార్డర్లో స్కర్ట్ వర్క్ వచ్చి కాన్ మనకు సెల్ఫ్ పళ్ళు ఇస్తారు. మంచి కాంబినేషన్స్ కలర్ వచ్చినాయి, చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి సారీస్. ఇదే సారీ మీరు మార్కెట్లో పోతే around three thousand five hundred అమ్మే సారీ ఉంది. మన ఇచ్చే కాస్ట్ జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
చాలా బెస్ట్ ఐటమ్ ఉంది, క్వాలిటీ చాలా ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది మేడం. చాలా డిజైనర్ పీసెస్ ఉంది, న్యూ మోడల్ వచ్చింది, వెరైటీ కూడా టోటల్ లైట్ వెయిట్లో వచ్చింది.
జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
సూపర్ కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి.
దీంతో పాటు ఇంకొక మోడల్ కూడా వచ్చింది. ఇవి చూడండి, సేమ్ దాంట్లో జార్జెట్లోనే మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంటాయి. ఏమంటే ఎవరికైనా పెట్టుబడికి గిఫ్ట్లో బల్క్లో కస్టమర్ తీసుకోపోతారు, కస్టమర్ పది పది సారీస్ తీసుకోపోతారు. ఇవన్నీ మనకి మార్కెట్లో వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే సారీస్ ఉన్నాయి. ఇది కూడా జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో చూడండి ఎన్ని కలర్ కాంబినేషన్స్ వచ్చాయో. మీరు
ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్ తీసుకొచ్చినాం. ఇది కూడా జార్జెట్లోనే ఇంకొక డిజైన్ తీసుకొచ్చినాం. ఇవన్నీ మనకి న్యూ కలెక్షన్స్ తీసుకొచ్చినాం. మార్కెట్లో లేనిది ఐటమ్ మనం కొత్త కొత్త తీసుకొస్తాం. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ బట్టి మనకు అట్లా సపోర్ట్ చేస్తున్నారు బట్టి total new model, new variety, అది కూడా బెస్ట్ ప్రైస్కి అండి. జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం. ఇది కూడా ఫ్యాన్సీలో కొత్త మోడల్ వచ్చిందండి. మంచి పీకాక్స్ వచ్చి బర్డ్స్ వచ్చి కొత్త డిజైన్, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ బనారస్లో రా సిల్క్ అంటారు.
బ్లాక్ కలర్ మీనాకరీ బూటా, బర్డ్ డిజైన్, దీంట్లో కలర్స్
అవునండి, చాలా బాగుంటాయి మెటీరియల్ మాత్రం. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, వెరైటీ కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చాం. యాక్చువల్గా అయితే త్రీ థౌజండ్ అబవ్ అమ్మే సారీస్ ఉన్నాయి. ఇది కూడా జస్ట్ మనకి ఏమంటే సెవెంటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే madam.
seventeen ninety five rupees అండి. అయితే మనకి త్రీ థౌజండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఎప్పట్లాగే, అదైతే ఏమీ మారలేదు.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. మనకి తెలంగాణ ఆంధ్రాలో ఫ్రీ షిప్పింగ్ ఉండదు, వేరే స్టేట్స్కి మాత్రం ఛార్జెస్ ఉంటాయండి. ఇది చూడండి, మనకేమంటే ప్రీమియం క్వాలిటీలో మనకేమంటే టోటల్ సాఫ్ట్గా టోటల్ ఇది క్రేప్ అంటాం, చాలా బాగుంటుంది.
ఇవి కలర్ చార్ట్.
ప్రీమియం క్వాలిటీలో చాలా సాఫ్ట్ ఉంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది.
ఎంత క్రేజ్ ఉందో అండి మార్కెట్లో ఈ చీరలకైతే.
మన కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనిలో మన దగ్గర మల్టిపుల్ కలర్స్ ఉంటాయండి, అన్నీ చాలా బాగుంటాయి. కలర్ కూడా చూడండి, మస్టర్డ్ కలర్ ఉంది. మీకు ఏదైనా స్పెసిఫిక్ కలర్లో ఒకటే కలర్లో పది ఇరవై పీసెస్ కావాలంటే కూడా మన ఆర్డర్ పైన తెప్పించి ఇచ్చేద్దాం.
ఇలా పెట్టారు.
క్వాంటిటీ ఉంటే మన దగ్గర. జస్ట్ ఇది కాంబినేషన్ కోసం కొన్ని చూపిస్తున్నాం మీకు తెలవాలని. దీనిలో మంచి మంచి కలర్స్ ఉంటాయండి, డిజైన్స్ ఉంటాయి. ఇది ఐడియా కోసం కొన్ని చూపిస్తున్నాం.
కాస్ట్
ఇది యాక్చువల్గా అయితే మార్కెట్లో టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మన ఇచ్చే cost just fourteen ninety five మాత్రం madam.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఇలాంటివి ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టోర్కి వచ్చేసేయండి మన న్యూ క్లాసిక్ కంచికి.
ఇది చూడండి, మనకేమంటే ఇది కూడా బనారస్లో ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఇప్పుడు ఏమంటే మనకి మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అయింది బట్టి మన కస్టమర్ కోసం ఫ్యాన్సీ ఐటమ్ కూడా తెప్పించినామండి. టోటల్ మనకేమంటే రా సిల్క్లో వస్తుందండి ఐటమ్.
ఓకే,
ఇదంతా మనం చూసేది జెరీ వీవింగ్ అంటాం, యాంటిక్ జెరీ వీవింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మనకి వెరైటీ అయితే చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి, జస్ట్ సిక్స్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
sixteen ninety five rupees. మీకు ఏది నచ్చినా
ఇప్పుడు ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చినాం చూడండి. ఇది ఏమంటే చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది బనారసీలో.
ఇది చూపించండి.
చూడండి అంత రా మ్యాంగో అంటామండి. ఇది ఎవర్ గ్రీన్ ఉంటుంది సారీస్ కూడా, ఎప్పటికైనా మనకి three sixty five days moment ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు, ఆపోజిట్ బ్లౌజ్ ఉంటాయి. దీంట్లో షేడ్ డిజైన్స్ చాలా ఉన్నాయి. కొన్ని ఐడియా కోసం చూపించేసి. ఇది యాక్చువల్గా త్రీ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్ముతున్నారు మార్కెట్లో. మన ఇచ్చే cost just two thousand four fifty మాత్రమే madam.
Two thousand four fifty rupees అండి.
చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇలా ఇంకో design, first colour.
కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం Idea కోసం. దీంట్లో బోల్డ్ అని మోడల్స్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ ప్రతి ఒక్క సారీలో సిక్స్ టు సెవెన్ కలర్స్ వస్తాయి. డిజైన్స్ కూడా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మేడం. ఇలా మనకి షేడ్ డిజైన్స్ ప్యాటర్న్స్ బోల్డ్ అని ఉన్నాయి. ఏదైనా తీసుకోండి, just two thousand four fifty మాత్రమే madam.
Okay, two thousand four fifty rupees అండి.
అవునండి అవునండి.
ఇలా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. అందరికీ ఇప్పుడు ఫేవరెట్ కలర్ కదా, రస్ట్ కలర్ కూడా చాలా చాలా ఉంది చూడండి. ఏదైనా జస్ట్ మీరు స్క్రీన్ షాట్ తీయండి, పంపించేసేయండి, మీకు షిప్పింగ్ అయితే చేసేస్తారు. నెక్స్ట్ లైట్ వెయిట్
ఇప్పుడు మనం తీసుకొచ్చిన టోటల్ వింటేజ్లో లైట్ వెయిట్లో ఏమంటే సెమీలోనే కానీ చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ, ఎవరికైనా పెట్టుబడికి దానికైనా చాలా బాగుంటుంది. ఇది టోటల్ వితౌట్ జరీ. ఏమంటే కొన్ని పెద్దవాళ్ళు జరీ లేకుంటే కావాలంటారు, వాళ్ళ కోసం స్పెషల్గా చాలా లిమిటెడ్ పీసెస్ వచ్చినాయి. మనకి ఐటమ్ కూడా చాలా బాగుంది, కలర్స్ కూడా బాగుంది. స్పెషల్గా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకొచ్చినాం. యాక్చువల్గా అయితే లిమిటెడ్ పీసెస్ వచ్చినాయి. యాక్చువల్గా టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. జస్ట్ సెవెంటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
seventeen ninety five.
అవునండి.
ఇవి చెక్స్ ప్యాటర్న్ ఇంకేవో ఉన్నట్టున్నాయి ఇక్కడ.
ఇది స్పెషల్గా వింటేజ్ అంటే మనకి టోటల్ వింటేజ్లో తీసుకొచ్చింది. మనకి యాంటిక్ జరీతో వచ్చినాయి,
సో న్యూ క్లాసిక్ కంచిలో అండి ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి చూడండి.
చాలా బాగుంటుంది. దీంట్లో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది. మనకి చూడండి, సౌత్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో తీసుకొచ్చాం. వింటేజ్ అంటే మీరు అందరికీ తెలిసి ఉంటుంది. మనకి యాంటిక్ జరీతో తీసుకొచ్చినాం. మనకి వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇవన్నీ యాక్చువల్గా మార్కెట్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మనకి మీరందరికీ తెలుసు, మన స్టోర్ వచ్చేసి న్యూ క్లాసిక్ అంటే ఎట్లా ఉండాలా, జస్ట్ ఎయిటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్లో తీసుకోవచ్చు. అండ్ స్టోర్ ఎక్కడ అని చాలా మంది అడుగుతున్నారు కదా, అమీర్పేటలో ఉంటుంది,
మన స్టోర్ వచ్చేసి అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకండి. వేరే సింపుల్ అడ్రస్ ఉంది.
ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కకే.
మన కాంటాక్ట్ ఏదన్నా మీరు చేసుకోవాలంటే చేసుకోవచ్చు అంటే లొకేషన్ కాంటాక్ట్ మనం పెడతాం. మీరు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎట్లా వాళ్ళు తీసుకోవచ్చు. చాలా డిజైన్ నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయండి. కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం.
అసలు చూడండి ఎన్ని ఉన్నాయో ఇట్లా.
అన్నీ ఇప్పుడు లేటెస్ట్ వింటేజ్ అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. చూడండి, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినామండి.
ఓకే, సో ఇలా
ఇప్పుడు ట్రెండీ మోడల్లో మనం తీసుకొచ్చినాం. మనకి ఏమంటే కంప్లీట్లీ ఇవన్నీ జెరీలో, జెరీ అంటే నార్మల్గా కాదు, మనకి టిష్యూలో మనకి ఏమంటే కుట్టు బార్డర్ వచ్చి చాలా రన్నింగ్ మోడల్ ఉంది. ఇప్పుడు చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి. కనీసం మన దగ్గర ఒక four to five hundred saris ఉంటాయండి. జస్ట్ ఐడియా కోసం కొన్ని చూపిస్తున్నాం. అన్నీ మనకి పార్సల్స్ కూడా మీరు చూస్తున్నారు కదా, అన్నీ మనకి ఏమంటే ఆర్డర్ పీసెస్ ఉంటాయి. ఇంకా స్టాక్ మన దగ్గర వస్తూనే ఉంటాయి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. మీరు క్వాంటిటీ అట్లా తెప్పిస్తాం మనం, ఎందుకంటే మీరు సపోర్ట్ అట్లా చేస్తున్నారు బట్టి మా అక్క చెల్లెల కోసం. యాక్చువల్గా అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్ పైన అమ్మే సారీస్.
ఓకే,
కానీ మీకు అందరికీ తెలుసా మన స్టోర్లో ఏమంటే స్పెషల్ ఉండాలా. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ ట్వంటీ వన్ ఫిఫ్టీ మాత్రమే madam.
Twenty one fifty rupees only.
అవునండి. ఇప్పుడు మనం తీసుకొచ్చిన స్పెషల్ మనకేమంటే సెల్ఫ్లో మనకేమంటే సిల్వర్ జరీలో కాన్సెప్ట్ చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ఫైన్ క్వాలిటీలో. మార్కెట్లో minimum three five four thousand అమ్మే శారీస్ ఉన్నాయి. మీరందరికీ మన స్టోర్లో వచ్చేసి స్పెషల్ డిస్కౌంట్ అండి, జస్ట్ ఫర్ సెవెంటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్లో తీసుకోవచ్చు అండి. అచ్చం ప్యూర్ పట్టులాగే ఉంటాయి ఇవి. అండ్ ఇప్పుడు
ఇవి చూడండి, మనకి ఏమంటే వింటేజ్లో టోటల్ డిఫరెంట్. మనకేమంటే చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ బార్డర్లో ట్రెడిషనల్గా ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినామండి. ఐటమ్ మాత్రం ఎక్సలెంట్ ఉంటాయండి. యాక్చువల్గా అయితే ఈ సారీస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. కానీ మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ సెవెంటీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
సెవెంటీన్ నైంటీ ఫైవ్,
చూడండి, బోల్డ్ అన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం. ఒకసారి మీ స్టోర్కి విజిట్ చేయండి. మీకు ఎన్ని కావాలంటే అని ఇచ్చేద్దాం. చాలా బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్, మంచి వెరైటీ తీసుకొచ్చాం చూడండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, కొంచెం పెద్దవాళ్ళ కోసం లైట్ వెయిట్లో సీకో పట్టు ఉంటాం. దీనికి ఏమంటే నో మెయింటెనెన్స్ ఉంటుంది, ఎలా కావాలో వాడుకోవచ్చు. మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాం అండి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మీరు స్టోర్కి రండి. దీంట్లో కనీసం ఒక మన దగ్గర ఫార్టీ టు ఫిఫ్టీ పీసెస్ ఉంటాయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది సారీస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే సారీస్ జస్ట్ సిక్స్టీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
sixteen fifty.
అవునండి. ఇంకా మీ అందరి కోసం తీసుకొచ్చిన స్పెషల్ ఐటమ్ ఏమంటే ఈ కంచిలో మనకి ఏమంటే మీనాకారి బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
Next
యాక్చువల్గా డిజైనర్ పీసెస్ ఉన్నాయి దీంట్లో, బోల్డని డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒకటే డిజైన్ అన్ని పట్టుకోకండి. మనకి ఏమంటే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. యాక్చువల్గా అయితే ఈ శారీస్ వచ్చేసి minimum five thousand five hundred నుంచి సిక్స్ థౌజండ్ అమ్మేది. ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నామండి, జస్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే.
two thousand fifty,
మీకు యాక్చువల్గా ఈ శారీ ప్రైస్ వచ్చేసి minimum five thousand five hundred six thousand above saris ఉన్నాయి. కానీ ఈ స్పెషల్ ఏమంటే ప్రైస్ కూడా స్పెషల్ ఉంది. ఎందుకంటే ఇది మన దగ్గర క్వాంటిటీ కూడా లిమిటెడ్, వన్ ఫిఫ్టీ శారీస్ ఉంటాయండి. ఏమంటే మనం ఆఫర్ ఇచ్చేస్తున్నామండి, దీనిపైన స్పెషల్ ఆఫర్ అంటున్నాం, just for two thousand fifty మాత్రమే madam.
two thousand fifty rupees.
చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉంది, కలర్స్ ఉంది. కొన్ని మాత్రం మనం చూపించేది. మనకు బోల్డ్ అన్ని కలర్స్ ఉంటాయండి. చూడండి ఎంత బాగుంటాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇది చూడండి, వింటేజ్ వింటేజ్ అని మీరు అందరు అడుగుతున్నారు కదా, వింటేజ్లో స్పెషల్గా ఏమంటే బూటా శారీస్ తీసుకొచ్చాం. ఏమంటే ఆ కస్టమర్ డిమాండ్ వల్ల లో బడ్జెట్లో తీసుకొచ్చినాం. ఆల్ ఓవర్ శారీలో బూటా వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా స్మూత్ మెటీరియల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
ఇదే సారీస్ మీ షోరూమ్స్లో పోతే around four thousand five hundred అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. కానీ మన స్టోర్లో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, just two thousand one fifty మాత్రమే మేడం.
Two thousand one fifty.
అవునండి, చూడు ఎంత బాగున్నాయి ప్యాటర్న్, కలర్, డిజైన్.
Colours చూసారా?
ఇప్పుడు అన్ని లేటెస్ట్ ట్రెండీ కలర్స్ మనం తీసుకోవచ్చు. టోటల్ వింటేజ్లో ఇప్పుడు లేటెస్ట్ రన్నింగ్ మోడల్ ఉంది. దాంతోపాటు ఏమంటే బూటా కూడా స్పెషల్ ఇచ్చినారు.
సో ఇన్ని కలర్స్ వచ్చాయి ఒక డిజైన్కి, ఎన్ని కలర్స్. ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి. మనకి సెమీ కంచి పట్టులోనే డిఫరెంట్ వెరైటీస్.
మీరు చూడండి, సెమీలో కూడా మనకి ఏమంటే మీనాకారి వర్క్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. కంప్లీట్లీ మీనాకారి వర్క్ వచ్చేసి డిజైనర్ పీసెస్ ఉంటాయండి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇదే సారీ పెద్ద పెద్ద స్టోర్స్లో పోతే around four thousand five hundred five thousand పైన అమ్మే saris just for two thousand two fifty మాత్రమే.
Two thousand two fifty.
అవునండి, బోల్డ్ అన్ని కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి. ఇంకొన్ని ఐడియా కోసం మనం చూపించేది మీకు ఆఫర్లో చూపిస్తాం. ఇది చూడండి, టోటల్ లైట్ వెయిట్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ ఐటమ్ ఉంది, చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చింది. లైట్ వెయిట్ పట్టు అంటామండి. కంప్లీట్లీ శారీలో ఆల్ ఓవర్ బూటా వస్తుంది. కొంచెం కంప్లీట్లీ బూటా వచ్చి చాలా గ్రాండ్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదే సారీ మీకు బయట మార్కెట్లో త్రీ ఎయిట్ నుంచి ఫోర్ థౌజండ్ అమ్మే సారీస్, కానీ మీరందరికీ తెలిసే ఉంటుంది మన స్టోర్లో ఆఫర్ ఉంది just two thousand four fifty మాత్రమే madam.
Two thousand four fifty అండి. లైట్ వెయిట్ శారీస్ ఇంకా మనకి ఏదైనా పూజలున్నా, గిఫ్టింగ్ పర్పస్ అయినా, చిన్న చిన్న ఫంక్షన్స్కి దేనికైనా యూజ్ అవుతాయి. కలర్ కాంబినేషన్స్ మెయిన్ చాలా.
బోల్డ్ అని కలర్స్ ఉంటాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఏ సారీ తీసుకున్నా కూడా just two thousand four fifty మాత్రమే.
ఓకే,
ఇది చూడండి, కంప్లీట్లీ మనకేమంటే టిష్యూ పట్టు అంటాం. టిష్యూ పట్టులో చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్ కూడా, చాలా ఫ్యాబ్రిక్ బాగుంటాయి మేడం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఏమంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ బట్టి కస్టమర్ ఒక్కొక్క కస్టమర్ పది పది ఇరవై ఇరవై తీసుకోపోతున్నారు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే శారీస్ ఉన్నాయి, కానీ మీరు ఏ శారీ తీసుకున్నా కూడా జస్ట్ ట్వంటీ త్రీ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ట్వంటీ త్రీ ఫిఫ్టీ అండి.
చూడండి, దీంట్లో బోల్డ్ అని డిజైన్స్ ఉంటాయి, చాలా ఉంటాయి.
ఇలా
జస్ట్ కొన్ని మాత్రం మనం చూపించేస్తున్నాం. ఇప్పుడు మీరు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
నెక్స్ట్ చూద్దాం.
ట్రెడిషనల్గా మనకి ఏమంటే కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి హెవీ క్వాలిటీలో చూడండి, ప్రీమియం క్వాలిటీలో మనకి ఏమంటే కాంట్రాస్ట్ బార్డర్ బాడీ వస్తుంది, పళ్ళు వస్తుంది, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఆల్ ఓవర్ సారీలో డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన క్వాలిటీలో మాత్రం కాంప్రమైజ్ ఎందుకు కావాలంటే మన క్లయింట్స్ అట్లా అడుగుతారు, మన క్వాలిటీ కూడా కావాలా, స్పెషల్ ప్రైస్ కూడా ఉండాలా.
అది
ఇవి మినిమం వచ్చేసి మార్కెట్లో సెవెన్ ఫైవ్ ఎయిట్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ మీ అందరికీ మన స్టోర్లో స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. ఏదైనా తీసుకోండి, just two thousand nine fifty మాత్రమే madam.
Two thousand nine fifty.
చూడండి, ప్రీమియం క్వాలిటీలో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటాయి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్న మంచి మంచి కలర్స్ ఉంటాయండి, చూడండి.
ఓకే.
ఇప్పుడు మీ అందరికీ తెలిసి మనకి ఏమంటే మళ్ళీ కొత్త డిజైన్ తీసుకొచ్చిన మొదటి మధ్యలో మనకేమంటే ఈ వీవర్ కొంచెం స్టాక్ మళ్ళీ తెప్పించిన మీ అందరి కోసం. చూడండి ఎంత బాగున్నాయి సారీస్ కూడా
సో స్టాక్ అయితే రిపీట్ అయిపోయిందండి. అందరికీ ఫేవరెట్ శారీస్ అని చెప్పాలి. న్యూ కలర్స్ అయితే యాడ్ చేశారు మన వీవర్.
చూడండి.
సో సార్ అయితే ఫుల్ స్టాక్ తెప్పించారు ఈసారి. ఇంకా వీటికి ఉన్న డిమాండ్
గోల్డెన్ స్టాక్ ఉంది మన కలర్ కాంబినేషన్ మాత్రం అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి, చాలా బాగుంటుంది. అన్ని ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇన్ని కలర్స్ అయితే ఇందులో పల్లకి బార్డర్, రథం బార్డర్ కొత్తగా వచ్చింది, రథం బార్డర్ ఉంది మనకి, Kanchi style border. Cost sir ఇది?
ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్మే sari just two thousand five hundred మాత్రమే.
Two thousand five hundred only. ఇంకా మన
మీ అందరికీ తెలిసే ఉంటుంది, మనకి లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉంది, చాలా బాగుంది చూడండి. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి దీంట్లో. కలర్ మాత్రం
ఇవి ఎన్నిసార్లు రీస్టాక్ చేశారో లెక్కే లేదనమాట. ఇలా తెస్తే అలా అయిపోతాయి.
హండ్రెడ్ పర్సెంట్ ఎవర్ గ్రీన్, మనకి ఎప్పుడైనా వచ్చినా వెళ్ళిపోతుంది స్టాక్. ఎందుకంటే మనకు అట్లా కస్టమర్ లైక్ చేస్తున్న ఐటమ్ చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. దీంట్లో మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం చూడండి. చూడండి, ఏ సారీ తీసుకున్నా కూడా just three thousand five hundred మాత్రమే.
Three five. Okay. So ఇవి కూడా కొత్త డిజైన్సే ఉన్నట్టున్నాయి కదా సార్ ఇవి?
ఇది చూడండి, కంప్లీట్లీ ఏమంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. డబుల్ వార్పులో తీసుకొచ్చింది, మీనాకారి వర్క్ అంటాం, స్పెషల్గా చేయించిన డిజైనర్ పీసెస్, బాగా రన్ అవుతుంది ఐటమ్ కూడా. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంది, సారీ కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ సారీలో కంప్లీట్ మీనా వర్క్ వస్తుంది. మినిమం వచ్చేసి సెవెన్ టు ఎయిట్ థౌసండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ just three thousand five hundred మాత్రమే మేడం.
త్రీ ఫైవ్లో వస్తాయండి. వీటికైతే ఇంకా మంచిగా free shipping కూడా వస్తుంది. దాంట్లోనే మరో డిజైన్ అనమాట.
చూడండి,
సో స్టోర్కి రావాలి అనుకుంటే ఇంకా బెస్ట్ ఆప్షన్, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి కదా. స్టోర్ అయితే అమీర్పేటలో ఆర్ఎస్ బ్రదర్స్కి పక్కనే ఉంటుంది. ఇలా వెరైటీస్
మీ అందరికీ తెలిసి ఉంటే మనకు స్పెషల్లీ ఏమంటే కంప్లీట్లీ పల్లకి బార్డర్ అంటాం, దాంట్లోకి వెళ్ళి కూడా లేటెస్ట్ మోడల్లో లైట్ వెయిట్లో తీసుకొస్తాం. ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ సారీ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉన్నాయి ప్యాటర్న్ కూడా.
పల్లకి
మినిమం వచ్చేసి సెవెన్ ఫైవ్ ఎయిట్ థౌసండ్ పైన అమ్మే saris just three thousand five hundred మాత్రమే.
కలర్ చార్ట్ కూడా ఉందండి. త్రీ థౌజండ్ ఫైవ్ hundred.
ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది డబల్ వార్పు, డబల్ వార్పులో కంచిలో ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ చూడండి, క్వాలిటీ చూడండి, మోడల్ చూడండి, <clears throat> completely excellent ఉంటుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి. వింటేజ్లో మనకి ఏమంటే టోటల్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఉంది, స్పెషల్గా నేర్పిస్తున్నారు. ఈ వ్యూవర్స్ ఏమంటే చాలా కష్టపడి నేస్తున్నారు, ఎందుకంటే హ్యాండ్లూమ్ సారీస్కి చాలా చాలా డిమాండ్ ఉంది. దీన్ని నేయాలంటే చాలా ఇబ్బంది పడాలి వాళ్ళు కూడా. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది చేనేత సారీస్కి ఎంత టైం పడుతుంది. ఇవన్నీ మినిమం మార్కెట్లో టెన్ థౌజండ్ అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ మన స్పెషల్ ఆఫర్ ఇస్తామండి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
Six thousand five hundred rupees అండి. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి చూసారా ఇక్కడ. సిక్స్ ఫైవ్.
చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉంది, కాంబినేషన్స్ ఉన్నాయి, అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి హ్యాండ్లూమ్ బట్టి. వేరే సారీ తీసుకున్నా కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చూడండి, మనకి ప్యూర్లో మనకి ఏమంటే టోటల్ ట్రెడిషనల్ డబల్ వార్పులో తీసుకొచ్చినాం.
ఇంకా ఇక్కడ కలర్ చూసారా ఎంత బాగుందో చూడండి కలర్. ఈ చీర కోసమే అందరూ అడుగుతారేమో మరి. చూడండి ఇట్లా. సో ఇవైతే ఇప్పుడు మనకి
చూడండి, మనకి ఏమంటే సింగిల్ సింగిల్ డిజైన్కి సింగిల్ సింగిల్ హ్యాండ్లూమ్లో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. మీకు దాంట్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ మీకు అందరికీ తెలుసు డబల్ వార్పులో హ్యాండ్లూమ్ సారీస్ అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి చేనేత అంటే. ఇది వచ్చేసి మార్కెట్లో థర్టీన్ టు ఫోర్టీన్ థౌజండ్ అమ్ముతున్నారు, కానీ మన స్టోర్లో మీకు అందరికీ స్పెషల్ ప్రైస్ ఉంటుందండి. ఏదైనా తీసుకున్న సెవెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ మాత్రం ఉంది.
Seven thousand nine fifty rupees.
nine fifty Rupees.
అలాగే ఇక్కడ చెక్స్ ప్యాటర్న్లో కూడా చీర ఉంది చూడండి.
చెక్స్లో కూడా చూడండి ఎవర్ గ్రీన్. ఇదేమంటే చాలా ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏమంటే నార్మల్ కాకుండా స్పెషల్గా చేపిస్తాం చూడండి. హ్యాండ్లూమ్ సారీలో కంప్లీట్లీ వింటేజ్ చెక్స్లో స్పెషల్గా డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినామండి. ఇవన్నీ హ్యాండ్లూమ్లో చాలా అంటే చాలా కష్టపడతారు నేయడానికి, ఎందుకంటే హ్యాండ్లూమ్ అంటేనే దాని నేత చాలా కష్టపడతారు వీవర్స్. మనకు దానికి సపోర్ట్ చేయాలండి. చూడండి, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం, కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, చెప్పనీకి లేదు. మన కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. కొన్ని మనం చూపిస్తున్నాం, నా దగ్గర ఒక రెండు వందల చీరలు ఉంటాయి దీంట్లో. టోటల్ హ్యాండ్లూమ్ ఉంటాయండి. ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ పైన అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ ఎయిట్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ మాత్రమే madam.
Eight thousand nine fifty rupees ఈ విధంగా అయితే ఉంటాయండి.
ఇంకా వెరైటీ అయితే బోల్డ్ అని ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. ఒకసారి మీ స్టోర్కి విజిట్ చేయండి. నా దగ్గర ఒక రెండు వందలు ఐదు వందల శారీస్ ఉంటాయి. ఇది కొన్ని మోడల్స్ మనం తీసుకొచ్చినాం, జస్ట్ ఐడియా కోసం చూపించేస్తున్నాం.
ఓకే.
వింటేజ్లో న్యూ మోడల్స్ వచ్చింది, కాకపోతే దీని ప్రైస్ రివీల్ చేయము, ఎందుకంటే ఇది మనకి ఇంకా ప్రైస్ కొంచెం రావాలండి వెరైటీ బట్టి. సో స్పెషల్గా చూడండి, డిజైనర్ పీసెస్ కూడా తీసుకొచ్చినాం. ఏమంటే లో బడ్జెట్లో కస్టమర్స్ కావాలంటే స్పెషల్గా నేర్పించుకునే సారీస్ అండి. చూడండి ఎంత బాగుంటాయి,
ఇవన్నీ అంటే తక్కువ ప్రైస్లోనే వచ్చేస్తాయండి.
తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది.
ఒకసారి నచ్చితే కనుక ఎంక్వైరీ చేయండి, మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్తారు.
స్టోర్కి మీరు చూడండి, మంచి మంచి డిజైన్స్ చూపిస్తాం, కలర్స్ చూపిస్తాం, ప్రైస్ కూడా చెప్పేస్తాం.
అంటే ఇంకా ప్రైస్ అనేది ఇంకా వేయలేదు, జస్ట్ న్యూగా వచ్చినటువంటి స్టాక్.
చూడండి ఇట్లా. సో మన స్టోర్కి మీరు ఎప్పుడైనా రావచ్చు అండి. మీకు అందరికీ తెలిసే మా అక్క చెల్లెలకి మన new classic Kanchi saree house అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. కానీ మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కొత్త కొత్త వెరైటీ తీసుకొస్తాం. Thanks for.